Jagtial పట్టణంలోని స్థానిక వీకేబీ ఫంక్షన్ హాల్లో శక్తి వందన్ అభ్యాన్ కార్యక్రమంలో భాగంగా ఏర్పాటు చేసిన ఎల్ఈడి స్క్రీన్ ద్వారా భారత ప్రధాని నరేంద్ర మోడీ వర్చువల్ ఉపన్యాసాన్ని వీక్షించి అనంతరం అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా ముందస్తు వేడుకలు నిర్వహించి వివిధ రంగాల్లో అత్యున్నత సేవలు కనబరిచిన ఉత్తమ మహిళ సన్మానించారు బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు Jagtial Jagtial నియోజకవర్గం ఇన్ఛార్జ్ డాక్టర్ బోగ శ్రావణి. ఈ సందర్భంగా శ్రావణి మాట్లాడుతూ మహిళల స్థితిగతులు బాగుపడందే సమాజం అభివృద్ధి చెందదని, పక్షైన ఒక్కరెక్కతో ఎగరలేదని స్వామి వివేకానంద మాటలు మరోసారి స్మరిస్తూ ప్రపంచ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళా మూర్తులకు శుభాకాంక్షలని ఆమె తెలిపారు. మహిళల పట్ల మన ఆలోచన ధోరణి తప్ప ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవత అని ఆర్యోక్తి. దీనికి అర్థం ఎక్కడ స్త్రీలు పూజలు అందుకుంటారో అక్కడ దేవతలు కొలువై ఉంటారని, దేవతగా కొలవాల్సిన స్త్రీమూర్తిపై అత్యాచార సంస్కృతి నేటి పరిస్థితుల్లో ఆందోళన కలిగిస్తుందని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ పట్టణ అధ్యక్షులు రంగు గోపాల్, మహిళా మోర్చా పట్టణ అధ్యక్షురాలు మమత, మహిళా మోర్చా జిల్లా అధ్యక్షురాలు భాగ్యలక్ష్మి, పట్టణ ప్రధాన కార్యదర్శి అమదరాజు, ఉపాధ్యక్షులు రాజేందర్, ఉపాధ్యక్షురాలు బండపల్లి మల్లేశ్వరి, పద్మ, పుష్పారెడ్డి, భానుప్రియ, మధురిమ, లక్ష్మి, మేకల లక్ష్మి, కవిత, మహిళా మోర్చా నాయకులు మరియు కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
మన బాధ్యతలను మనం సక్రమంగా నెరవేరిస్తే మన హక్కులు మనకు అవే వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్క మహిళ మన సంస్కృతి సాంప్రదాయాలను పెంపొందిస్తూ మన పిల్లల్ని దేశభక్తులుగా, మన జాతికి ఉపయోగపడే వారిగా తీర్చిదిద్దిన రోజు అసలు మనకి ప్రతి ఒక్క రోజు కూడా మన దేశం భవిష్యత్తు నరేంద్ర మోడీ గారు చెప్తున్నట్టు విశ్వగురు స్థానంలో ఉంటుంది.
ఇది అక్షర సత్యం.
చప్పట్లు కొడతాను.
ఎందుకంటే తొమ్మిది నెలలు శిశువుని కడుపులో మోసేది మోసేది స్త్రీయే, పురుషుడు కాదు. మరి ఇంతకు ముందు వీరు చెప్పిన ఒక మాట ఏంటంటే థర్టీ త్రీ పర్సెంట్ మహిళలకి మరో రుద్రమదేవి మరో ఝాన్సీ లక్ష్మిని మనం చూడలేదు. వాళ్ళ తర్వాత అలాంటి వాళ్ళు ఎక్కడున్నారు? ఇక రాబోతారు మోడీ గారి పుణ్యమా అని. మనకి తెలుసు, స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి దశాబ్దాలుగా ఒక పార్టీ పాలించింది.
వివిధ వార్డుల నుంచి వచ్చి ఓ ఆడబిడ్డ పోరాడుతూ ఉంది. మోదీ గారి సంక్షేమం, అభివృద్ధి పథకాలకు ఆకర్షితులై తను పార్టీలోకి వచ్చి తను కొట్లాడుతూ ఉంది, పోరాటం చేస్తూ ఉంది. తనతో పాటు మేము కూడా ముందుకు కదిలి ఒక గొప్ప వసుదైక కుటుంబంలో, బీజేపీ అంటేనే ఒక కుటుంబం, బీజేపీ అనే కుటుంబంలో మేము కూడా కుటుంబ సభ్యులం అవుతాము.
బ్యాక్గ్రౌండ్ వాల్ ఉంది కదా, డిస్టర్బ్ అవుతుంది.
మేము కూడా మా మా ప్రాంతాలలోని ప్రజలకు సేవ చేసుకుంటామని ఈ పార్టీలోకి, భారతీయ జనతా పార్టీలోకి విచ్చేసినటువంటి మా మహిళా సోదరి మనులందరికీ కూడా హృదయపూర్వక స్వాగత సుమాంజలు తెలియజేస్తా ఉన్నాను.
ఎంత వేసిన కాడికి.
అందరికీ కూడా hearty welcome to our family.
మా మహిళా సోదరిమణులు మీ అందరికీ కూడా ముందస్తుగా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఇందాకే చెప్పారు, మహిళలని ఒక శక్తిగా భావించి చూపించి చూస్తూ గౌరవించేటటువంటి వ్యక్తి నరేంద్ర మోదీ గారు. వారు అడుగుజాడల్లో నడిచేటటువంటి వాళ్ళం కమలదళం బీజేపీ పార్టీ, కేంద్ర ప్రభుత్వం. మరి ఈ రోజున వారు ఒకటే చెప్పారు వారి ప్రసంగం ముందుగా, భారత్ మాతాకి జై, మా కాళీకి జై, మా దుర్గాకి జై అని. అంటే ప్రతి ఒక్క స్థానానికి, ధనానికి కానీ, చదువుకి కానీ, శక్తికి కానీ అధిదేవతలుగా ఉన్నది మన స్త్రీలే. మరీ ముఖ్యంగా భారత్ మాత అన్న, తెలంగాణ తల్లి అన్న ఆడవాళ్ళతోనే సంబోధిస్తాం. మరి అటువంటి నారీమణులు వారిని సంపూర్ణంగా గౌరవిస్తూ, గౌరవం అంటే కేవలం మాటల్లోనే కాదు చేతల్లో కూడా చూపిస్తున్నటువంటి వ్యక్తి నరేంద్ర మోదీ గారు, కేంద్ర ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ. మహిళల సంక్షేమం కోసం, వారి అభ్యున్నతి అభివృద్ధి కోసం అనుక్షణం పరితపిస్తూ నరేంద్ర మోదీ గారు ఎన్నో రకాల సంక్షేమ ఫలాలను అందించడం జరిగింది. ఉదాహరణకు మన నిజామాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్లోనే చూస్తున్నటువంటితే దాదాపుగా అరవై తొమ్మిది వేల మంది ఉజ్వల యోజన కింద, అంటే మూడు వందల యాభై రూపాయల సబ్సిడీతోని సిలిండర్ను అందించడం జరిగింది. దాదాపుగా నలభై రెండు వేల మంది వీధి వ్యాపారస్తుల లోన్లు తీసుకోవడం జరిగింది. అది మాత్రమే కాదు, ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలను మహిళా సంఘాలకు రుణాలు అందించడం జరిగింది. రెండు వేల కోట్ల రూపాయలు ముద్రా లోన్లు డ్వాక్రా సంఘాలకు అందించడం జరిగింది. ఇది మాత్రమే కాదు, దాదాపుగా పద్దెనిమిది లక్షల మందికి పైగా మనకు ఉచిత బియ్యం, రేషన్ బియ్యం అందిస్తూ ఉన్నారు. డెబ్బై వేలకు పైగా లబ్ధిదారులు సుకన్య యోజన, అంటే ఆడపిల్ల పుట్టగానే ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే రెండు లక్షల రూపాయలు. ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల సంతకాలు, మంత్రుల సంతకాలు ఏవి ఉండవు. మీకు మీరుగా అవసరం పడితే తప్పకుండా రెండు లక్షల రూపాయలు మీకు బిడ్డ పెద్దగా అవ్వగానే మీకు అవసరానికి ఉపయోగపడేలా, బిడ్డ అవసరానికి ఉపయోగపడేలా అందించేటటువంటి పథకం. ఇది మాత్రమే కాదు, ప్రమాద బీమా యోజన, సురక్ష యోజన, ప్రమాదానికి గురైతే సురక్ష యోజన కేవలం ఇరవై రూపాయల ఏడాదికి ప్రీమియంతో. అదేవిధంగా ప్రధానమంత్రి జీవిత బీమా యోజన, ప్రధానమంత్రి జీవిత బీమా యోజన.
తెలంగాణ ఫోటోలు తీసుకుని జోకులు చెప్తారు.
ఇది మాత్రమే కాదు, మహిళా సంఘాలు వారి కాళ్ళ మీద నిలబడాలి, ఆర్థికంగా నిలదొక్కుకోవాలని ఎనభై శాతం సబ్సిడీతోని పది లక్షలకు వచ్చేటటువంటి డ్రోన్స్ కేవలం రెండు లక్షల రూపాయలకే, ఆ రెండు లక్షల్లో కూడా ముప్పై శాతం సబ్సిడీతోని కేంద్ర ప్రభుత్వం మహిళా సంఘాలకు అందిస్తూ ఉంది. మహిళా సంఘాలు తిరిగి ఆ డ్రోన్లను ఎరువులు చల్లడానికి రైతులకు అద్దెకిచ్చుకున్నటువంటి అయితే ఇటు మహిళలకు లాభం, అటు రైతులకి తక్కువ ఖర్చుతోని యూరియా చల్లడం, ఇవన్నీ కూడా లాభాలు జరుగుతాయి. అంటే ద్వంద్వ ప్రయోజనాలతో. ఇవి మాత్రమే కాదు, దాదాపుగా డెబ్బై వేల పైచిలకు ఆయుష్మాన్ భారత్ కార్డులు, ఐదు లక్షల రూపాయల ఉచిత వైద్యం ఈరోజు అందించబడతా ఉంది. మరి మొత్తంగా చెప్పాలంటే ఈ రోజున ఎన్నో మరెన్నో సంక్షేమ పథకాలు. అది మాత్రమే కాదు, మహిళలు శాసించే స్థాయిలో ఉంటేనే, శాసనాలు రాసే స్థాయిలోనే ఉంటే మహిళలకు అసలైన అసలైన సంక్షేమం అభివృద్ధి దక్కుతున్నటువంటి ఉద్దేశంతో.